ఓం నమ శివాయ. కార్తీక మాసం. కార్తీక మాసం అనగానే శివకేశవులకు ఎంతో ప్రీతికరమైనటువంటి మాసంగా పరిగణించబడుతుంది. అత్యంత పవిత్రమైన ఈ మాసంలో అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. అనగా అన్నదానం, వస్త్రదానం, దీపదానం మరియు వనభోజనాలు వంటి అనేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి కార్యక్రమాలలో భాగంగా 26/10/2025 అనగా ఆదివారము కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం కాల్వబుగ్గ పుణ్యక్షేత్రంలో ఉన్న సురభి గోశాల ట్రస్ట్ ప్రాంగణంలో జరిగిన హిందూ కార్తీక వనభోజన మహోత్సవము కార్యక్రమంలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ తరపున 110 మంది సేవకులు హాజరైనట్లు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారులు వేమారెడ్డి ధనుంజయరెడ్డి, బుల్లెట్ రాముడు గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ సేవకులు అందరూ కలిసి గోవుల పోషణకు 6,050 రూపాయలు విరాళంను వికాస భారతి సంఘటన కార్యదర్శి శ్రీ బివి నాగేంద్ర ప్రసాద్ గారికి ఇచ్చినట్లు ట్రస్ట్ ఒక ప్రకటనలో తెలిపింది. సురభి గోశాల ట్రస్ట్ అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి శ్రీ బివి నాగేంద్ర ప్రసాద్ గారిని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ ఘనంగా సన్మానించింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దాదాపు 2000 మందికి అరటిపండ్లు, నిమ్మరసమును పంపిణీ చేసిన శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవ సలహాదారు బుల్లెట్ రాముడు గారిని శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ అభినందించింది, ఘనంగా సన్మానించింది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ ఆర్గనైజర్ శ్రీమతి కె శ్యామలతో పాటుగా 110 మంది సేవకులు నంద్యాల, కర్నూలు జిల్లాలలోని వివిధ ప్రాంతాలైనటువంటి బేతంచెర్ల, సీతారామాపురం, బైనపల్లె, కర్నూలు, కాల్వబుగ్గ, హుసనాపురం, ఓర్వకల్లు తదితర ప్రాంతాల నుంచి పాల్గొన్నట్లు ట్రస్ట్ ఒక ప్రకటనలో తెలిపింది. ఈ కార్యక్రమానికి ఆర్గనైజర్గా వ్యవహరించిన శ్రీమతి శ్యామలను ట్రస్టుకు తరచుగా సేవలందిస్తున్నటువంటి team leaders Satya Savitramma, Venkatalakshmamma, M Lakshmidevi, Urmila, Lakshmikanthamma, Maheswaramma, Bainapalle మద్దిలేటిళ్లను trust ఘనంగా సన్మానించింది. ఈ కార్యక్రమంలో టీం లీడర్స్ శ్రీమతి సుశీలమ్మ, సరస్వతి, యజ్ఞ, విజయలక్ష్మి, లక్ష్మణ్, సురేష్, మంజుల, ట్రస్ట్ కార్యకర్తలు కందూరు వెంకటేశ్వర్లు, వెంగళరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సేవకులందరిపైన ఆ శివకేశవుల యొక్క దివ్యాశీస్సులు, కరుణా కటాక్షాలు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్టు. హిందువునని గర్వించు, హిందువుగా జీవించు, భగవంతుని సేవలో భక్తులు, భక్తుల సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. సదా ఎప్పుడు కూడా శ్రీ బాలాజీ సేవా ట్రస్టు ఇలాంటి ఎన్నో కార్యక్రమాలను నిర్వహిస్తూ తమ వంతు బాధ్యతగా సమాజంలో ఒక శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ అంటే ఒక గుర్తింపును పొందింది.
శ్రీ బాలాజీ సేవా ట్రస్టు అంగరంగ వైభవంగా నిర్వహించిన కార్తీక వనభోజన మహోత్సవాన్ని మీరు కూడా తిలకించండి.
చాలా మంది సేవలు పోతారు కానీ ఏం రావడం లే. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఎందుకు మనం గ్రూప్లో పెట్టాలనుకున్నామంటే, చాలా మంది మాకు పనులు పనులు మేము రాలేకపోతాం సార్ అంటారు. పనులు ఎప్పుడు ఉండేది?
మీ పేరు రాజు.
ఒకటి మనకు ఆరోగ్యం సహకరించేటప్పుడే ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలి, అంతే కదమ్మా.
ఇందాక ఫోన్ వచ్చింది.
ఆరోగ్యం సహకరించినప్పుడు ఎవరేం చేయలేరు.
బి రాజు.
కాబట్టి ఆరోగ్యం సహకరించినప్పుడే మనము సేవా కార్యక్రమాలు అనేది చాలా అవసరం. దానికంటే ముందు ముఖ్యంగా మనం డిసిప్లిన్ అమ్మ, మనం ఒకరితో చెప్పించుకోకూడదు.
ఆమెదేమో నేను అనుకుంటున్నాను.
డిసిప్లిన్ అనేది చాలా అవసరం. చాలా క్రమశిక్షణతో నిబద్ధతతో బాలాజీ సేవ ట్రస్టుకు మంచి పేరు రావాలన్నా చెడ్డ పేరు రావాలన్నా అంతా మీరే మూల స్తంభాలు, సేవకులే స్తంభాలు చూడండి.
అవును, డయల్ చేసినారు, మిస్డ్ కాల్ పడినట్లుంది. అమ్మ రాజునా నీ పేరు ఏం నెంబరు? అదే అదే వచ్చింది.
కాబట్టి ఎంత మన స్పీచ్ ఇచ్చినాడు ఇక్కడ ఇల్లాక యోగి గారు చాలా బ్రహ్మాండంగా ఇచ్చారు.
మిస్డ్ కాల్ ఇవ్వండి
కాబట్టి ఆ స్పీచ్ కూడా మీరు కొంచెము దాంట్లో యోగి భాస్కర్ యోగి అని కొడితే అక్కడ యూట్యూబ్లో వస్తారంట, వినండి.
నాకు, మిస్డ్ కాల్ ఇవ్వండి. అదే అదే
చాలా మంచి వాక్యాలు చెప్తున్నాడు, ప్రవచనాలు.
ఓకే.
కాబట్టి కంపల్సరీ వినండి.
ఈరోజు శనివారము, రేపు ఎల్లుండి వస్తుందమ్మా పేపరు.
ఏ సేవా కార్యక్రమం కానీ గ్రూప్లో పెట్టామంటే అందరు గ్రూప్లో ఉన్నాడమ్మా, సమాజం చదువుకోండి.
ఈరోజు సండే.
మీకు చదువుకోనికి రాకపోయినా మీ పిల్లలకు, మీ భర్తలకు, ఎవరికొరికి మీ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులకు చూపించి సేవలు కంటిన్యూ కాండి. ఇప్పుడు సత్యసావిత్రమ్మ ఎటవా ఆమె గ్రూప్లో చూడలేదనింది, కానీ పొద్దున ఫోన్ చేస్తే మళ్ళీ పిలుచుకొని వచ్చింది. అంటే అప్పటికప్పుడు చెప్పినా అని, అంటే నేను వండుతాను చూసాక ఫోన్ చేసినా వస్తున్నారా లేదా అని అంతే. నేనేమంటే వాట్సాప్లో చూసి అందరూ వస్తుంటారు అనుకున్నా.
తీస్తున్నావా వీడియో?
కాబట్టి ఇప్పటి నుంచి ఫోన్ చేయాలని మాత్రం అనుకోద్దండి. గ్రూప్లో వచ్చిందంటే మీరు సైనికుల్లాగా దుంకాలి అంతే. మన యుద్ధం వస్తుందంటే మన సైనికులు ఎట్లా పోతారో అట్లా వాళ్ళు చూడండి. మీరు ఏదైనా ఒక సేవ ఉందంటే అలా రావాలి. కాబట్టి అందరూ కూడా సేవకులందరూ సైనికులాగా పనిచేసి మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారు.
ఆర్మీ సార్.
ఇదే విధంగా భవిష్యత్తులో కూడా బాలాసేవ ట్రస్టుకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరోసారి ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సేవకులు ఇటు చూడాలమ్మా.
జై శ్రీరామ్.
అన్నులు బేసిక్ చేసుకుండు.
మన వాళ్ళలే, మన వాళ్ళలే, మన వాళ్ళలే అక్క.
ఇంకా స్టార్ట్ కాలేదులే.
అమ్మ గోవిందా.
చంద్రకళ వదినే అరుస్తుంది.
లేనా? అన్నీ ఊరోళ్ళు ఉన్నారు చాలా.
గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద, తిరుమల వాస గోవింద, కలియుగ వాస గోవింద, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద గోవింద. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. గో మాతాకి, గో మాతాకి, గో మాతాకి.
ఈ విధంగా కార్తీక వనభోజన కార్యక్రమాన్ని ఎంతో అంగరంగ వైభవంగా శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ నిర్వహించింది. ఇందులో పాల్గొనేటువంటి భక్తులందరిపైన కూడా ఆ పరమేశ్వరుడి యొక్క కృప నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.